విశాఖలో స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు ధర్నా చేపట్టారు. పరిపాలనా భవనం వద్ద స్టీల్ సిఐటియు మిత్రపక్షాల ఆధ్వర్యంలో యాజమాన్యం జిందాల్లో రహస్య ఒప్పందం బహిర్గతం చేయాలంటూ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో యూనియన్ నాయకులు ఆదినారాయణ, నీరుకొండ రామచంద్రరావు, అయోధ్యరాం, వరసాల శ్రీనివాసరావు, దాస్, నక్కా లక్ష్మణరావు పాల్గొన్నారు.
జిందాల్కి కట్టబెట్టాలని చెప్పి కేంద్రంలో ప్రభుత్వం యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చి యాజమాన్యం ద్వారా ఈ దౌర్భాగ్యమైన చర్యకి పూనుకోవడం జరిగింది. దీని నిర్ణయం తెలిసిన ఇమీడియట్గా అఖిలపక్ష కార్మిక సంఘాలు పోరాట కమిటీ తరఫున పెద్ద ఎత్తున ఈవేళ నిరసన తెలియజేస్తున్నాం. ఇది ప్రారంభం మాత్రమే. గతంలో అనేక మంది సీఎండీలు ప్రాంతం వారు కాకపోయినా, డైరెక్టర్లు ప్రాంతం వారు కాకపోయినా కంపెనీ కష్టాల్లో ఉన్నప్పుడు ఇతోధికంగా సహకరించారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని జిందాల్కి కట్టబెట్టాలని చెప్పి కేంద్రంలో ప్రభుత్వం యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చి యాజమాన్యం ద్వారా ఈ దౌర్భాగ్యమైన చర్యకి పూనుకోవడం జరిగింది. దీని నిర్ణయం తెలిసిన ఇమీడియట్గా అఖిలపక్ష కార్మిక సంఘాలు పోరాట కమిటీ తరఫున పెద్ద ఎత్తున ఈవేళ నిరసన తెలియజేస్తున్నాం. ఇది ప్రారంభం మాత్రమే. గతంలో అనేక మంది సీఎండీలు ప్రాంతం వారు కాకపోయినా, డైరెక్టర్లు ప్రాంతం వారు కాకపోయినా కంపెనీ కష్టాల్లో ఉన్నప్పుడు ఇతోధికంగా సహకరించారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ని కేంద్ర బీజేపీ సర్కారు దొడ్డిదారిన జిందాల్ సంస్థకి కట్టబెట్టడానికి కుట్రలు చేస్తుంది. అందులో భాగంగానే స్టీల్ ప్లాంట్ సీఎండీని ఆగమేఘాల మీద ఢిల్లీ పిలిపించుకొని గత వారం రోజుల నుంచి రహస్య ఒప్పందం చేసుకునేటటువంటి చర్యలకి నరేంద్ర మోడీ పూనుకోవటానికి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇప్పటికే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వివిధ దేశాల్లో ఉండేటటువంటి డైరెక్టర్లందరితోటి ఒక ఆమోద ముద్ర వేయించుకొని జిందాల్ తోటి ఒప్పందం చేసుకున్నట్లు కూడా తెలుస్తున్నది.
గత వారం రోజులుగా స్టీల్ ప్లాంట్ సీఎండి గారు, డైరెక్టర్లు ఢిల్లీలో మకాం చేసి జిందల్కి ఈ ఆస్తుల్ని, బ్లాస్ట్ ఫర్నెస్ని కబ్జా చేసేదానికోసం సహకరిస్తూ ఉన్నారు. ఇదే విషయాన్ని మనం గతం నుంచి చెప్తా ఉన్నాం. సేల్తో కలిపి వ్యాపారం నిర్వహిస్తామని చెప్పేసి నమ్మబలికి కార్మిక సంఘాలకి మీరు జిందల్ కోసం.